చేయటానికి.
నెల్లూరు జిల్లా కోవూరు మండలం పోతిరెడ్డిపాలెంలో జొన్నవాడ శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షితాయి దేవస్థానం చైర్మన్ మరియు పోతిరెడ్డిపాలెం గ్రామానికి దత్తత తీసుకున్న టీడీపీ నేత తిరుమూరు అశోక్ రెడ్డి జన్మదిన సందర్భంగా పాఠశాలలోని విద్యార్థులకు విద్యా సామాగ్రి పంపిణీ చేసి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీటీసీ యద్దలపూడి నాగరాజు మాట్లాడుతూ మా గ్రామ దత్తత నాయకుడు జొన్నవాడ కామాక్షితాయి ఆలయం చైర్మన్ తిరుమూరు అశోక్ రెడ్డి అన్నకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా పాఠశాలలో తిరుమూరు అశోక్ రెడ్డి సేవా సమితి ద్వారా అశోక్ రెడ్డి సహకారంతో వాటర్ ప్లాంట్ను ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు.
మాట్లాడద్దు, తీసుకొని అటుగా వెళ్ళిపోండి. మీరు ఇటు వచ్చి తీసుకెళ్ళి వస్తూ నమస్కారం చేసేసి.
పోతిరెడ్డిపల్లి గ్రామం, కోవూరు మండలంలో మన స్కూల్ నందు మన గ్రామ నాయకులు తిరుమూరు అశోక్ రెడ్డి గారు మీ అందరికీ తెలుసు. ఎంతమందికి తెలుసు? చేతులు ఎత్తండి. అశోక్ రెడ్డి అంకుల్ గారు.
తెలియని వాళ్ళు అందరూ మేము మనం కూడా చేసేస్తాం.
Okay, thank you thank you. Tirumuru Ashok Reddy గారి జన్మదినం సందర్భంగా ఈరోజు అశోక్ రెడ్డి సేవా సమితి అనేది చాలా రోజుల నుంచి కూడా నిర్మించింది. అశోక్ రెడ్డి సేవా సమితి ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నా కూడా దాంట్లో భాగంగా ఈ స్కూల్లో కూడా గతంలో ఈ ప్లేట్స్ కానివ్వండి, స్టూడెంట్స్కి షూస్, బెల్ట్ అవి కూడా ఇచ్చున్నాము. అదే సేవా సమితి పరంగా కూడా కోవూరు గవర్నమెంట్ హాస్పిటల్లో లక్ష రూపాయలు వ్యయంతో వాటర్ బోరు ఏర్పాటు చేసి వాళ్ళందరికీ కూడా అంటే గతంలో ఇప్పుడు ఇవన్నీ ఎందుకు చెప్పుకోవాలంటే, ఇదే విధంగా ఇప్పుడు ఈ స్కూల్కి ఎట్లయితే అశోక్ రెడ్డి బర్త్డే కోసం మీ అందరినీ కలుసుకొని మీ సమక్షంలో చేయాలనే ఒక ఉద్దేశంతో ఎట్లా వచ్చామో, అదేవిధంగా.